భారత్ బియ్యం ఎగుమతులకు బ్రేక్. 14,000 టన్నుల బియ్యం మధ్యలోనే ఆగిపోవడం వెనుక కారణాలు ఏమిటి మీకు తెలుసా? భారత్ నుండి ఇతర దేశాలకు వెళ్తున్న 14,000 టన్నుల బియ్యం రవాణా ఒక్కసారిగా ఆగిపోయింది. ఇది చిన్న విషయం కాదు. ఇది ప్రపంచ బియ్యం మార్కెట్ మీద కూడా తీవ్ర ప్రభావం చూపించబోతుంది. ఇంత పెద్ద మొత్తంలో బియ్యం ఎందుకు నిలిచిపోయింది? ఎవరు బిల్లులు కట్టలేదు? ఏమవుతుంది ఇప్పుడు అని పూర్తిగా తెలుసుకుందాం ఈ వీడియోలో. భారత్ ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద బియ్యం ఎగుమతిదారు. ప్రతి ఏడాది లక్షల టన్నుల బియ్యాన్ని విభిన్న దేశాలకు పంపుతుంది. ముఖ్యంగా ఆఫ్రికా, మిడిల్ ఈస్ట్, ఆసియా దేశాలకు. బియ్యం మార్కెట్లో భారత్ గొప్ప విశ్వసనీయత ఉంది. అయితే ఇప్పుడు ఈ విశ్వసనీయతపై మచ్చపడే పరిస్థితి వచ్చింది. భారత్ ఎగుమతిదారులు ఇప్పటికే 14,000 టన్నుల బియ్యాన్ని షిప్మెంట్ కి సిద్ధం చేశారు. అయితే బియ్యం కొనుగోలు చేసిన దిగుమతిదారులు కొన్ని ఆఫ్రికన్ దేశాలు, మధ్యప్రాచ్య దేశాల్లో డబ్బు చెల్లించలేదు. బియ్యం పంపడం అంటే కేవలం సరుకులు కాక ముందుగా పూర్తిగా చెల్లింపులు కావాలి. ఈ డబ్బులు లేకుండా ముందుగా పంపితే నష్టాన్ని భారత్ వహించాల్సి వస్తుంది. అందుకే రవాణా ఆపేశారు. ఇటీవల అంతర్జాతీయంగా కొన్ని ఆర్థికంగా నష్టాల్లో ఉన్న దేశాలు వడ్డీల బాదుడు, కరెన్సీ పతనం, బ్యాంకింగ్ పరిమితుల వల్ల ఇండియాకి డబ్బులు పంపలేకపోతున్నాయి. కొన్ని దేశాల్లో డాలర్ సరఫరా కూడా సమస్యగా మారింది. దీంతో భారత్ ఎగుమతిదారులు ఖచ్చితమైన చెల్లింపులు రాకుండా సరఫరా చేయలేరు. ఈ ఘటనతో ప్రపంచం బియ్యం ధరలు మరోసారి పెరిగే అవకాశం ఉంది. బయటకి సరఫరా తగ్గితే డిమాండ్ పెరిగి ధరలు పెరుగుతాయి. ఇక ఇప్పటికే ప్రపంచంలోని కొన్ని దేశాలు ఆహారం సంక్షోభం ఎదుర్కొంటున్నాయి. ఈ సరఫరా నిలిపివేత వల్ల ఆ దేశాలలో ఇబ్బందులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఈ విషయంపై సమీక్ష చేస్తుంది. ఎగుమతిదారులు, దిగుమతిదారుల మధ్య చర్చలు జరుగుతున్నాయి. వీలైతే బ్యాంకింగ్ గ్యారంటీలు తీసుకోవడం ద్వారా తిరిగి పంపిణీ కొనసాగించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా బలమైన చట్టాలు, నిబంధనలు తీసుకురావాలనే సూచనలు కూడా వచ్చాయి. ఈ ఘటన భారత బియ్యం మార్కెట్ కి ఒక హెచ్చరిక లాంటి విషయం. ఎగుమతులు పెంచే క్రమంలో చెల్లింపుల భద్రత కూడా తప్పనిసరి. మీ అభిప్రాయం ఏముంటాయి? ఈ చెల్లింపుల వ్యవస్థను మరింత కఠినతరం మార్చాలి లేక సౌకర్యంగా వదలాలా? కింది కామెంట్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా షేర్ చేయండి.